రాత్రిళ్ళు త్వరగా నిద్ర పట్టాలంటే ఏం చేయాలో తెలుసా? ఈ వీడియోలో చెప్తాను.
చెప్పు.
ఈ రోజుల్లో వరల్డ్ వైడ్ గా ప్రతి ముగ్గురులో ఒకరికి నిద్ర సమస్యలు ఉన్నట్టుగా రిపోర్ట్స్ చెబుతున్నాయి. దీనికి stress, anxiety, life style and mobile usage before sleep వంటి పలు కారణాలు ఉన్నాయి. అయితే విత్ ఇన్ 2 మినిట్స్ లోనే నిద్రపోవడానికి యుఎస్ సోల్జర్స్ అండ్ పైలట్స్ ఒక స్లీపింగ్ టెక్నిక్ ని యూజ్ చేస్తారు.
ఏంటి సార్ అది?
ఈ టెక్నిక్ లో భాగంగా ముందు కళ్ళు మూసుకొని ఫోర్ హెడ్, ఐస్, జాతో పాటు అన్ని ఫేషియల్ మజిల్స్ ని రిలాక్స్ చేయాలి. నెక్స్ట్ షోల్డర్స్ ని బెడ్ పై యాజ్ లో యాజ్ డ్రాప్ చేసి ఆర్మ్స్ ని కూడా రిలాక్స్ చేయాలి. తర్వాత స్లోగా ఇన్హేల్, ఎక్సేల్ చేస్తూ చెస్ట్ ని కూడా రిలాక్స్ చేయాలి. నెక్స్ట్ లెగ్స్ ని starting from thighs to feet వరకు కంప్లీట్ గా రిలాక్స్ చేయాలి. Next you need to clear your mind, visualize yourself calm and cool. Body and mind ని ఎంత త్వరగా రిలాక్స్ చేయగలిగితే అంత త్వరగా నిద్ర పడుతుంది. ఈ టెక్నిక్ ని రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేయడం వల్ల విత్ ఇన్ 90 to 120 seconds లో నిద్రపోవచ్చు. ఈ వీడియోని సరిగ్గా నిద్ర పట్టదు అని చెప్పే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వెంటనే షేర్ చేయండి. అండ్ మీరు కూడా ట్రై చేసి వర్కౌట్ అవుతే మళ్ళీ వచ్చి కమెంట్ చేసి చెప్పండి.